హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చెర్రీ టొమాటోస్ని హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. Cherry Tomatoes అయితే చాలా వచ్చేసినాయి. ఈ ఒక్క చెట్టుకే చాలా కాయలు వచ్చినాయి అనమాట. ఒక 2-3 చెట్లు ఉన్నాయి. ఇంకా అవి ఏంటంటే మొన్న ఎండిపోయినాయి కదా, వాటి కూడా నేను అట్లానే ఉంచేసాను, కట్ చేయకుండా. ఇదొక్కటే బాగుంది ఇప్పుడు నేను చూపించే ప్లాంట్. మిగిలిన అన్నీ చూసారా ఎలా ఎండిపోయినాయో. వీటి కాయలు కూడా నేను అట్లానే ఉంచేసాను, ఇంకొకేసారి కొయ్యొచ్చులే అని చెప్పేసి ఇంకా అన్నిటినీ ఒకేసారి కోద్దామని ఉంచేసాను. చూడండి ఎంత భయంకరంగా ఎండిపోయినాయో మొక్కలు. వాటిని చూస్తే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మంచిగా ఎప్పుడూ కూడా నాకు టొమాటోస్ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి, కానీ ఆ ప్లాంట్స్ అలా చనిపోతే చాలా బాధ అనిపించింది అనమాట. చూడండి ఎన్ని ఎన్ని ఉన్నాయో అసలు. ఆ మొక్క ఎండిపోయి ఆ కాయలు మాత్రం రెడ్గా మంచిగా అలా కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి బజ్జీ మిర్చి బాగా వచ్చేసింది అనమాట. చెట్టు నిండా కాయలు ఉన్నాయి, కానీ ఏంటో మరి పురుగు తింటున్నట్టుంది. ఆకులు అయితే చూసారా మీరు ఎలా ఉన్నాయో. దానికి కూడా కొంచెం చూసుకోవాలి. నాకు ఈ మధ్య కొంచెం కుదరట్లేదనమాట, ప్లాంట్స్ మీద శ్రద్ధ పెట్టట్లేదు. సో ఇట్లా అయిపోతున్నాయి. ఎండకి పైకి వెళ్ళి వాటరింగ్ చేయాలంటే కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇక్కడ పచ్చిమిర్చి సీడ్స్ పడి వచ్చిందనమాట. ఇక్కడ పూత కూడా వచ్చింది, మరి అది ఏ టైపో చూడాలి. అండ్ ఇంకా ఇది వచ్చేసి కర్బూజా ప్లాంట్, మీకు అందరికీ తెలుసు కదా. అది మాత్రం బాగానే వస్తుంది, పూత అయితే ఇంకా రాలేదు, బాగానే వస్తుంది. అండ్ వంకాయ చెట్లు అప్పుడు చనిపోయినాయి, కానీ నేనైతే కొంచెం కాన్ఫిడెంట్గా వాటర్ అయితే ఇచ్చాను. మంచిగానే మళ్ళీ స్టార్ట్ అయ్యింది పూత. ఇంకా పాతకాయలు ఉన్నాయి కదా, అవి కట్ చేసేసాను, అవి తీసేస్తే మళ్ళీ వస్తాయని. ఇంక ఇక్కడ హార్వెస్ట్ చేస్తున్నాను. మంచి సైజులో ఉన్నాయి ఇవి టొమాటోస్ కూడా. మరీ చాలా చిన్నగా అయితే రాలేదు, నీట్గా మంచిగా మనకి రెగ్యులర్గా గ్రేప్స్ ఎట్లా ఉంటాయో అట్లానే ఉన్నాయి సైజు కూడా. అండ్ ఈ ప్లాంట్ అయితే చాలా గుబురుగా చాలా బ్రాంచెస్ లాగా 4-5 వచ్చేసినాయి. కానీ దాని కింద ఆ గ్రో బ్యాగ్లో ఏంటంటే రోజ్ ప్లాంట్ ఉంది. ఆ రోజ్ ప్లాంట్ని ఈ టొమాటో చెట్టు అనేది మొత్తము ఆక్రమించేసింది అనమాట. రోజ్ ప్లాంట్ని కనపడకుండా చేసేసింది. ఇంకా నేను ఏమనుకుంటున్నానంటే ఈ టొమాటోస్ అన్నిటినీ కట్ చేసేసి, ఎట్లాగో అన్నీ చనిపోయినాయి కదా టొమాటో ప్లాంట్స్, అన్నిటినీ తీసేసి మళ్ళీ కొత్త సీడ్స్ వేద్దాము, టొమాటో సీడ్స్ అనుకుంటున్నాను. ఈ చెర్రీ టొమాటోస్ని అట్లానే స్టోర్ చేసుకొని వీటిని సీడ్స్ లాగా చేసుకొని వేయాలి మళ్ళీ. చాలామంది అడిగారు నా దగ్గర Cherry Tomatoes ఉంటే సీడ్స్ ఇవ్వమని.
మా ఇంటి దగ్గర ఆపోజిట్లో ఉండే వాళ్ళు కూడా అడిగారనమాట. సో ఇంకా ఎవరికైనా కావాలంటే ఇచ్చేద్దాము, వాళ్ళు కూడా వేసుకుంటారు కదా. అన్ని కాయలు నేను ఏమి చేసుకోలేను కదా, కర్రీస్లోకి వేసుకోవచ్చు కానీ అంత నీడ్ ఏముంటుందండి మనకి, రెగ్యులర్గా ఉంటాయి కదా కర్రీస్లోకి టొమాటోస్. సో నేను ఇంక ఇవి అందరికీ షేర్ చేసేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఈ హార్వెస్ట్ చేసేసిన తర్వాత ఎవరెవరైతే నన్ను అడిగారో వాళ్ళందరికీ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను, సీడ్స్ వేసుకుంటారని. కొన్ని కాయలు అయితే నేను ఉంచుకుంటాను, ఎందుకంటే ఎప్పటికీ మనకి ఇవి బయట దొరకవు చెర్రీ టొమాటో సీడ్స్. నార్మల్గా నేను వెళ్ళే నర్సరీ దగ్గర అయితే అక్కడ సీడ్స్ ఉంటాయి, అక్కడైతే దొరకవు. సో నేనే స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి ఇంకా ఎప్పుడు కావాలన్నా. అండ్ ఇంకా దీంట్లో కూడా బెండకాయలు అన్ని మొక్కలు చనిపోయినాయి కదండి, ఆ బెండకాయలు కూడా సీడ్స్ అయిపోయినాయి, అవి వాటిలోనే పడతాయి అనుకుంటున్నాను. అండ్ ఈ రోజు మీకు తెలుసు కదా, ఇది కూడా మంచిగానే వస్తుంది. కాకపోతే ఈ ఎండకి ప్లాంట్స్ చాలా డ్రై అయిపోతున్నాయి వెంటనే. కానీ మరి ఇంకా ఏం చేయలేని పరిస్థితి అనమాట. నాకు టెర్రస్ మీద అట్లానే ఉంది, ఇంక ఈ ఎండాకాలం అంతా అట్లానే ఉంటుందన్నమాట. అండ్ మల్లెపూలు అయితే మల్లె మొగ్గులు భలే వస్తున్నాయండి. కానీ నేను దీన్ని కొంచెం కటింగ్ చేసుకోవాలి, అప్పుడు గుబురుగా వస్తుందేమో. ఇది ముందు ఇలా పైకి వచ్చేస్తుంది కొమ్మ, దాని చుట్టూ చూసారా ఎంత పోతొచ్చేసిందో. మొగ్గలు బాగానే వస్తాయి అనుకుంటున్నాను. ఇప్పటికి 2 మొగ్గలు వచ్చినాయి తెచ్చిన తర్వాత. గ్రోత్ అయితే బాగుంది. అండ్ మొత్తానికి Cherry Tomatoes అయితే నేను హార్వెస్ట్ చేసేసాను. ఇంకా ఎండిపోయిన చెట్లు మాత్రం అట్లానే ఉంచేసాను, అక్కడ సీడ్స్ వేసేయచ్చని. అండ్ మిగిలిన ఫ్రెష్గా ఉన్న కాయలు మాత్రం ఒక ప్లాంట్కి సంబంధించినవే ఇవన్నీ కూడా. మీరు చూస్తే అర్థమైపోతుంది. కొన్ని మాత్రం ఒక 5% మాత్రమే వేరే ప్లాంట్స్ తీసాను, మిగిలిన అన్నీ ఒక ప్లాంట్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి క్యూట్గా చూడటానికి కూడా. చూసారు కదా, వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.